శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణ.
ఉంటాడు. ఆ విధంగా కూర్చొని ఉండగా ఆ అడవిలో అక్కడ మారేడు చెట్టు కింద కొందరు గోపాకులందరూ, ఆవులను కాచే గోపాకులందరూ కూడా ఆ రోజున సత్యనారాయణ వ్రతం ఆచరిస్తారు. అనుకోకుండా మహారాజు వచ్చేసరికి ఎంతో సంతోషంతో ఆ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క తీర్థప్రసాదం తీసుకుపోయి రాజు ముందర ఉంచి మళ్ళీ యొక్క గోపాకులందరూ కూడా స్వామి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఉంటారు. ఆ విధంగా ఉన్నప్పుడు ఆ చంద్ర ఆ యొక్క తుంగధ్వజ మహారాజు తన మనసులో అనుకుంటున్నాడు, నేను కొన్ని రాజ్యాలకు అధిపతిని, కొన్ని ప్రజలకు అధిపతిని, కేవలం ఆవులను కాచే గోపాలకు ఇచ్చిన ప్రసాదాన్ని నేను భుజించిన రాజన్న గర్వంచే ఆ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదాన్ని భుజించకుండానే తన రాజ్యానికి వెళ్తాడు. వెళ్ళేసరికి తనకున్నటువంటి వంద మంది కుమారులు అనేక విధమైన రోగాలతో బాధపడుతుంటారు. తన రాజ్యాన్ని ఇతర సామంతరాలు ఆక్రమించుకున్నారు. ఎప్పుడు కూడా ఇక మహారాజు కనిపిస్తే అప్పుడు సంవరించాలని శత్రుసేన ఎదురు చూస్తున్నాయి. అంతా చూసి భయపడి వచ్చి అనేక విధంగా దుఃఖిస్తున్నాడు ఒక మహారాజుయో, కేవలం వేట కోసం వచ్చిన ఇంత తక్కువ సమయంలో నా రాజ్యాన్ని ఇతర రాజులు విధంగా ఆక్రమించుకున్నారు. నాకున్నటువంటి వంద మంది కుమారులు ఎందుకని అనారోగ్యాలతో బాధపడుతున్నాడు ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉండగా అప్పుడు ఆ యొక్క మహారాజు గుర్తుకు వస్తుంది. ఆ రోజున అడవిలో ఆ యొక్క గోపాకులు ఇచ్చిన ప్రసాదాన్ని యొక్క సత్యనారాయణ ప్రసాదాన్ని నీచంగా భావించి తినకుండా రాజ్యానికి వెళ్ళడం వల్ల ఇదంతా జరిగిందేమని గ్రహించుకుని వెంటనే స్వామికి నమస్కారం చేసుకుంటాడు. ఓ స్వామి, నీ పట్ల నేను చేసిన అపరాధాన్ని క్షమించవయ్యా, ఇప్పుడే నేను తప్పకుండా వ్రతం ఆచరిస్తాను. స్వామికి నమస్కారం చేసుకుని తిరిగి అదే గోపాకులతో కలిసి ఆ సత్యనారాయణ స్వామికి భక్తిపూర్వకంగా వ్రతం ఆచరించి స్వామి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి తన రాజ్యానికి వెళ్తాడు. వెళ్ళేసరికి తనకున్నటువంటి వంద మంది కుమారులు ఎంతో సంతోషంతో ఆటలు ఆడుకుంటూ కనిపిస్తారు. ఎలాంటి సామంతరాజులు కూడా తన రాజ్యాన్ని ఆక్రమించుకోలేదు. ఇదంతా కూడా ఆ సత్యనారాయణ మాయాన్ని గ్రహించిన మహారాజు తానే కాకుండా తన రాజ్యమున ప్రతి ఒక్కరు కూడా సత్యనారాయణ వ్రతం ఆచరించాలని శాస్త్రం వేశాడు. బ్రతికినంత కాలం కూడా ప్రతి పౌర్ణమికి ఒక్కసారి స్వామి వ్రతం ఆచరించి అనేక రాజ్యాలను కూడా పొంది ఆ యొక్క సత్యనారాయణ స్వామికి భక్తునిగా కాక ఒక బంధువుగా అంతటి దగ్గర వాడి తర్వాత స్వామి సన్నిధైన ఆ వైకుంఠాన్ని చేరుకున్నాడు ఆ మహారాజు. ఇలా ఎవరు ఏ కోరికతో స్వామి వ్రతం ఆచరిస్తారో కోరిక తప్పకుండా నెరవేరుతుంది. పేదరికంతో ఉన్నప్పుడు వ్రతం ఆచరిస్తే పేదరికం తెలిపోతుంది, లేదా సంతానం కోసం వ్రతం ఆచరిస్తే సంతానం కలుగుతుంది, లేకుంటే కనుక మన శత్రుబాధ ఉన్నప్పుడు ఈ వ్రతం చేసిన మనకు ఆ శత్రు వినాశనం తెలిపోతుంది. ఒకవేళ వ్రతం చేయడం మన దగ్గర స్తోమత లేకపోయినా కానీ ఎక్కడ సరే వ్రతం జరుగుతుండగా కథ వ్రతం జరుగుతుండగా చూసిన కథ విన్న వారికి కూడా అంతటి మోక్షం కలిగి బ్రతినంత కాలం కూడా
చిన్ను చిన్ను మామకు.
శ్రీ సత్యనారాయణ స్వామి పావన పావనం శుభం శుభం దక్షిణ సంప్రదారోగ్య తేజోన సిద్ధిరస్తు.
తెలియదు.